జై సీతారాం. భర్త గొప్ప, భార్య తక్కువ అనే భావన మనసులోకి రానివ్వద్దు. ఎన్ని జన్మలెత్తినా పురుషుడు స్త్రీకి సాటి కాలేడు. భార్య అంటే ఒక అద్భుతం. ఆ అద్భుతాన్ని జీవితాంతం ఆస్వాదించు, ఆనందించు. మీ అమ్మ, మీ భార్య ఇద్దరు మీకు రెండు కళ్ళు. ఇద్దరూ కలిసిమెలిసి తల్లి కూతుళ్లలా ఉంటే అదే నీకు నీ భార్యకు ఆరోగ్యం, ఆనందం. ఆ ఇల్లే ఒక స్వర్గం. మరి మీ జీతమంతా మీ తల్లికి మీ భార్యకు ట్రాన్స్ఫర్ చేసేస్తే మరి మీ ఖర్చుల కోసం ఏం చెయ్యాలి? మీకు ప్రత్యేకంగా ఖర్చులేముంటాయి? రోజువారీ ఖర్చుల కోసం నీ భార్యను అడిగి తీసుకోవచ్చు. మీ పేరుతో ఆస్తి కూడా ఏమీ ఉండవలసిన అవసరం లేదు. మీ కాళ్ళు చేతులే మీ ఆస్తి. మరో ముఖ్య విషయం, విడాకులు. నా ఉద్యమంలో మొదటి అడుగు విడాకుల చట్టం రద్దు. దానికి చాలా సమయం పడుతుంది. అందుకే ఈ విషయం చెబుతున్నాను. నీ అంతట నీవు ఎట్టి పరిస్థితుల్లోనూ విడాకులు అడగనని, ఆమె కూడా విడాకులు అడగకూడదని, ఆమె అడిగినా ఇవ్వనని చెప్పు. అలా అని ముందే అగ్రిమెంట్ వ్రాసుకోండి. విడాకులకు ముఖ్యమైన కారణం సంతానం కలగకపోవడం. పెళ్లికి ముందే మీరు మీకు సంతాన యోగ్యత ఉన్నదా లేదా అని పరీక్షలు చేయించుకోండి. సర్టిఫికెట్ ఆమెకు చూపండి. ఆమెను కూడా పరీక్షలు చేయించుకొని సర్టిఫికెట్ మీకు చూపమనండి. అలాగే మీ మీ ఆరోగ్య వివరాలు, హెల్త్ ప్రొఫైల్స్ అంటే మీకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉంటే ఉన్నాయని, లేకపోతే ఏమీ లేవు అని పరస్పరం ఇచ్చిపుచ్చుకోండి. నిజాలు దాచకండి. అబద్ధాల పునాదులు చాలా బలహీనంగా ఉంటాయి. ఏ ఆరోగ్య సమస్యకైనా పరిష్కారం ఉంటుంది. పెళ్లి అయిన తరువాత అత్తమామలతో కలిసి ఉండాలని, కలిసి ఉంటానని ముందే చెప్పమనండి. వాళ్ళు మీ భార్యకు రక్షణగా ఉంటారు. కోడలిని కూతుర్లా చూసుకుంటానని మీ అమ్మతో చెప్పించండి. మీ అమ్మ మీ భార్యకు చేదోడు వాదోడుగా ఉండేలా ఒప్పించండి. అందరూ కలిసిమెలిసి ఉంటే ఆ గృహమే కదా స్వర్గసీమ. రేపు మీకు పిల్లలు పుట్టిన తరువాత
వాళ్లను మీ తల్లిదండ్రులే చూసుకుంటారు.
మీ దంపతుల శృంగార జీవితానికి కావలసినంత ఏకాంతం దొరుకుతుంది. మీ అమ్మ తన అత్తగారిని అంటే మీ నాయనమ్మను ఎలా చూసుకునేదో మీకు తెలుసు. తెలియనట్లు నటించకండి. తన అత్తగారిని గౌరవించని కోడలు తన కోడల్ని కూడా ఆదరించదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అవసరమైతే మీ అమ్మను మార్చండి. ఆమె మారనంటే మీరు పెళ్లి చేసుకోనని చెప్పండి. ఒకవేళ మీ అత్తమామలకు మగపిల్లలు లేకపోతే వాళ్ళు కూడా మీతో పాటే ఉండవచ్చని అగ్రిమెంట్ వ్రాసి ఇవ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై సీతారాం.